భూమి తనంతట తానే ఫలాన్ని ఇస్తూ ఉంది. అది మొదట మొలకను ఇస్తుంది, దాని తరువాత దాని తరువాత అది వెన్నును పుట్టిస్తూ ఉన్నది, తరువాత గింజలను. భూమి తనంతట తానే ఎలా ఫలిస్తుందో చెప్తున్నాడు. అలాగే మనము ఆదికాండం ప్రారంభంలో చూస్తే, సరే, ఆదికాండము ఒకటి పదకొండు పన్నెండు ఏమి చేయాలో దేవుడు భూమికి చెప్పాడు. చేయుట ప్రారంభించింది కదా. ప్రతి విత్తనమునకు తాను ఏ చెట్టును కలిగి ఉన్నదో దానికి తెలుసు. అవును, ఆలోచించండి. ప్రతి విత్తనము తాను ఉత్పత్తి చేసే చెట్టును గూర్చి తెలుసు. అవును, ప్రకృతి దేనిని కూడా వ్యతిరేకించదు. ఈ ప్రకృతి దేవుని ఉద్దేశం నెరవేరుస్తుంది. అది ఎలా పెరుగుతుంది మరియు ఎలా రూపించబడుతుందో ఎన్నడూ ప్రశ్నించక దేవునికి లోబడుతుంది. దేవుని స్వరానికి లోబడుట ప్రాముఖ్యము. ప్రకృతిలో వ్యతిరేకత లేదు. మానవుని వలె వారికి స్వేచ్ఛనిచ్చాడు, వారికి స్వచిత్తమును ఇచ్చి ఉన్నాడు. ఇర్మియా కుమ్మరివాని ఇంటికి వెళ్ళినప్పుడు కుండ కుమ్మరివానికి ఎదురు చెప్పలేదు చెప్పలేదు. అక్కడ చూస్తూ ఉన్నాము, ఇర్మియా అక్కడికి వెళ్ళేటప్పటికీ కుమ్మరి సారి మీద మట్టిని పెట్టాడు. ఆయన దానిని త్రిప్పుతూ కుండలా తయారు చేశాడు. అయితే పగిలినప్పుడు మరలా పెట్టాడు. తాను ఏ విధంగా తయారు చేయాలని రూపించాలని అనుకున్నాడో అలా వచ్చే వరకు చేశాడు. క్రీస్తు యొక్క శరీరంలో వారు ఉండకూడనటువంటి భాగాలుగా ఎంతమంది ఉంటున్నారు? ఇది నిజము. వారు ఏ విధంగా ఉండకూడదో ఆ విధంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నారు. అయితే వారు అలా ఉండకూడదు. తండ్రి, వారికి సహాయం చేయండి, అలా ఉండకూడదు. అయితే మోషే వారు శత్రువైన ఫరో ఇంట మోషే పెరిగి ఉన్నాడు. అయితే దేవుని సన్నిధి లేకుండా అతడు పెరిగాడు. నేను బైబిల్ చదివినప్పుడు దేవుడు ప్రజలను పిలిచే విధానం చూశాను. దేవుడు ఎవరినైనా ఏర్పరచుకొని పిలిచినప్పుడు అది వారికిష్టముండదు. వాస్తవం కదా? వారు దాక్కుంటారు. వారు దేవుని సన్నిధి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తుంటారు. అలాంటి వారు అనేకులు నాకు తెలుసు. వారు దేవుని యొద్ద నుంచి పారిపోయారు. వారు దేవుణ్ణి ప్రశ్నించారు. వారిని దేవుడు పిలిచినప్పుడు దేవుడితో వాదించారు. మనలో కూడా ఉన్నారు. అయితే ఈరోజు ఎలా ఉంది? సంఘంలో అలాంటి వారున్నారా? ఎందుకనగా సంఘాలలో స్వేచ్ఛ అనేది ఎక్కువగా ఉంది.
సత్యం చెప్పండి, సత్యమే మనం మాట్లాడాలి. మోషే శత్రువుల గృహంలో ఎదురుచూశాడు. దేవుని సన్నిధికి దూరంగా ఉన్నాడు. తర్వాత తన సహోదరులను విడిపించాలనుకున్నాడు. వారందరూ కూడా ఐగుప్తు దేశంలో ఫరో కింద కఠినమైన బానిసత్వంలో ఉన్నారు. కనుక తన యొక్క సొంత బలముతో మోషే తన సహోదరులను విడిపించాలనుకున్నాడు. వారిని తన యొక్క సొంత జ్ఞానముతో విడిపించాలనుకున్నాడు. మరియు అతని యొక్క తలాంతులను అతడు ఉపయోగించే ప్రయత్నం చేశాడు, కాని విడిపించలేకపోయాడు. అతడు పిల్లవాడిగా ఉన్నప్పుడు అతడిని ఒక బుట్టలో దాచియున్నారు. ఆమె తల్లి అతనిని నదిలో వదిలింది. దేవునికి అతని భవిష్యత్తు గురించి ముందుగానే తెలియను. దేవునికి తెలుసు అరణ్యంలో మోషే ద్వారా ప్రజలను నడిపించబోతున్నానని. దేవునికి ముందుగా తెలుసు అతడు ఐగుప్తుని దొంగచాటుగా చంపాడని. సరే, అతడింకను శిశువుగా ఉన్నప్పుడే అతడు ఇశ్రాయేలీలను విడిపించగలడని. అయితే నలభై సంవత్సరముల వరకు దేవుడు వేచియున్నాడు. అయితే అతడేం చేశాడో చూడండి. నలభై సంవత్సరములు అరణ్యంలో ఉండుట చేత దీనుడుగా మార్చబడ్డాడు. సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయం మూడో వచనంలో ఈ భూమి మీద అందరిలో కల్లా మోషే మిక్కిలి సాత్వికుడని వాక్యం చెప్తుంది. నలభై సంవత్సరాలు పట్టింది. ఆలోచించండి, నలభై సంవత్సరాలు వేచియున్నాడు. దేవుని స్వభావంను గూర్చి మీకిక్కడ చెప్తాను. దేవుని సాత్వికము దీర్ఘశాంతమును గూర్చి దేవుని యొక్క ఉద్దేశములు నెరవేర్చడానికి దేవుని యొక్క కృప తోడుగా ఉంది. సరే, దేవుని కృప అతనిపై ఉన్నది. మోషే తల్లి గర్భంలో ఇంకను పిండముగా ఉన్నప్పుడే ఉంది. దేవుని ఉద్దేశము, దేవుని కృప. కనుక అరణ్యంలోనికి వెళ్ళడానికి ఏదైతే అవసరమో దేవుడిచ్చాడు. అతనికి అవసరమైన వాటిని దేవుడు ఇచ్చాడు. అయితే మనము కొన్నిసార్లు వీటిని అర్థం చేసుకోలేము. మనం అర్థం చేసుకోలేము. మనము ఎల్లప్పుడూ మనకు ముందుగా ఉన్న ప్రయాణమును అర్థం చేసుకోలేము కదా. మనము ఏమై ఉన్నామో మనం తెలుసుకోవలసి ఉంది. సరే, నేను చెప్తున్నాను, మనము దేవుని యొక్క బలిష్టమైన చేతుల క్రింద పని చేయుటకు మనము సిద్ధపడినట్లయితే మనల్ని ఆయన తప్పక హెచ్చిస్తాడు. కనుక దేవుడే మోషే ఏ విధంగా వెళ్ళవలసి ఉందో అలా ప్రయాణించుటకు అనుమతించాడు.
అయితే మోషే భయపడ్డాడు. కాని దేవుడు అతని మొర విన్నాడు. నీవు అతనితో మాట్లాడమని చెప్పాడు. సరే, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. మోషే చాలా మృదు స్వభావి, సాత్వికుడని నేను నమ్ముచున్నాను. తన్ను తాను కాపాడుకోగలడని దేవునికి తెలియదా? దేవుడు కాపాడాడు, కార్యం చేశాడు. దేవుడు మోషేను ప్రేమించి దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఇతర వ్యక్తుల కంటే మోషే అనేకమైన అద్భుత కార్యములు చేసి ఉన్నాడు. అతడు దేవుని ముఖాముఖిగా చూచాడు. ఈ అద్భుతమైన విషయాలన్నీ అతడు వ్రాసి ఉన్నాడు. వేరే వారి కంటే మోషే అనేకమైన గొప్ప కార్యములు చేసి ఉన్నాడని మనం చూస్తున్నాం. ఎందుకనగా అతడు మిక్కిలి సాత్వికుడుగా ఉన్నాడు గనుక. దేవుడు పగిలిన పాత్రను వాడుకుంటాడు. దేవుడు ఎందుకలా చేస్తాడు? నీవు పగిలినప్పుడు, తగ్గించుకున్నప్పుడు మహిమ నీలోనికి కుమ్మరిస్తాడు. సరే, ఎవరైనా అగ్నిలోనికి త్రోసివేసినా దేవుడు వారితోనే ఉంటాడు. మీరు రాజుతో కలిసి నడవడానికి ఎల్లప్పుడూ సమ్మతించండి. గర్విష్ఠులను అణుచును, దీనులను హెచ్చించును. మనము పగిలినప్పుడు గొప్ప మహిమ మనలోనికి వస్తుంది. ఎందుకనగా దేవుడు గర్విష్ఠులను అణుచివేయును, దీనులకు కృపనిచ్చును. కృపలో మనం అభివృద్ధి చెందుతాము మరియు కృపలో మనకు దయా శక్తి ఉంటుంది. కృప అంటే దేవుని అపారమైన ప్రేమ, దయ కంటే ఎక్కువ. సరే, దాని ద్వారా దేవుని అసాధారణమైన శక్తి మనం పొందుకుంటాం మరియు ఇతరులు చూచున్నట్లు అసాధారణమైన కార్యాలు చేస్తాం. ఎవరైనా అగ్నిలో శ్రమలో వెళ్ళినప్పుడు అలా బయటకు వస్తారు. మనము దేవుని కృపను పొందుకున్నప్పుడు మనము దేని గుండా వెళ్ళినా అది మార్చబడుతుంది. అది క్రీస్తు సువాసనగా మార్చబడుతుంది. మీ యొక్క శ్రమ క్రీస్తు సువాసనగా మార్చబడింది. ఎందుకనగా క్రీస్తు శ్రమ పడినప్పుడు విధేయత చూపాడు. ఆయన నేర్చుకున్నాడు. ఆయన వాటిని అనుభవించి ఉన్నాడు. సరే, నిర్గమకాండము మూడవ అధ్యాయము చూద్దాం. నిర్గమకాండము మూడవ అధ్యాయము రెండవ వచనము. దేవుడు ప్రతి దాన్ని వాడుకుంటాడు. మీరు గొప్ప వ్యక్తిగా మార్చబడాలి అంటే మీరు ప్రతి దానిలో కూడా అనుభవం కలిగి ఉండాలి. తదుపరి నలభై సంవత్సరాలు ఏ మార్పు లేదు. మోషే ప్రజలను విడిపించడానికి పిలువబడకపోతే అతడింకా అక్కడనే ఉండి ఉండేవాడు. అతడు తన యొక్క స్వశక్తి మీద ఆధారపడి ఉండి ఉండేవాడు కదా. ఎందుకంటే చేయుటకు కృప ఉండేది కాదు. అర్థమైందా? కృప అనేది దేవుని పిలుపును మీ జీవితంలో తెస్తుంది. ఆయనే మనలను కనుగొన్నాడు. నిర్గమకాండము మూడు రెండులో ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఏల కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అందుకాయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచియున్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును. అయితే పదవచనంలో, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెననెను. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. మరలా ఇలా అంటున్నాడు, అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. కనుక దేవునికి ఎవరిని పిలుస్తున్నాడో, ఎందుకు పిలుస్తున్నాడో ఆయనకి తెలుసును. ఆయనకు ఉద్దేశము కలదు. ప్రజలను ఐగుప్తులో నుండి బయటికి తీసుకురావాలనుకున్నాడు. దాని తరువాత మోషే నీ చేతిలో ఏముందని దేవుడు అడిగి ఉన్నాడు. అది మనకు తెలుసు. చేతికర్ర ఉంది అని అన్నాడు. ఆ చేతికర్ర నలభై సంవత్సరాలు గొర్రెలను కాచిన అనుభవాన్ని సూచిస్తుంది. ఆ చేతిలో ఏముందో దానిని వాడుకుని అద్భుతాలు చేసి ఉన్నాడు. చేతికర్రను తీసుకున్నప్పుడు దేవునికి సమర్పించుకున్నాడు. అతడు దేవునికి విధేయత చూపాడు. ఇదంతా కూడా మోషేకు దేవుని తర్ఫీదై ఉన్నది. ఇప్పుడు అది తన చేతిలో ఉంది. అద్భుతం కదా! ఇదంతయు కూడా మనుషులు కనబడని స్థలములో దేవుడు మోషేకు తర్ఫీదును ఇచ్చి ఉన్నాడు. సరేనా? దావీదు వలె. నిజం. దావీదు యవనస్తుడై ఉన్నాడు. అతడు పనిచేస్తూ ఉన్నాడు. అతడు తన తండ్రి యొక్క గొర్రెలను కాస్తూ ఉన్నాడు. అతడెవరికీ కనిపించని స్థలంలో చేస్తూ ఉన్నాడు. దేవుడు ప్రజలను లేవనెత్తుటకు దావీదును ఆ విధంగా వాడుకున్నాడు. ఆ యొక్క వాక్యము సూచనగా మార్చబడింది. అనేక మంది వారు గుర్తింపునే చూసుకుంటారు. సరే, మంచిది. నా యొక్క ప్రజలను విమోచించుటకు మోషే నిన్ను ఒక ప్రవక్తగా రూపించి ఉన్నాను. ఈ విధంగా ఉండుటకు మనం దేవునికి తప్పక లోబడవలసి ఉంది. రోమా ఎనిమిది ఇరవై ఆరు సమస్తమును సమకూడి మేలుకై జరుగుచున్నవని ఎరుగుదుము అని వాక్యం చెప్తుంది. సమస్తమును మనకు మేలు కలుగుటకే దేవుడు చేస్తున్నాడు. కొన్ని కఠినమైన స్థలాలు మీకు ఇష్టం లేకపోయినప్పటికీ దేవునికి లోబడండి. యేసు తప్ప మోషే కంటే అటువంటి కార్యములు ఎవరూ చేసి ఉండలేదు. అవును, యోసేపు అదే విధంగా ఉన్నాడు. యోసేపును చూస్తే రెండు దేశాలను కాపాడి ఉన్నాడు. అయితే అతడు దానికి ముందుగా అతడు చెరసాలలోనికి వెళ్ళవలసి వచ్చి ఉన్నది. పగిలిన దీన సేవకునిగా దైవిక కృప ద్వారా విమోచకుడయ్యాడు. అది కృప. ఈ యొక్క కృపను నీ జీవితంలో ఎలా కనుగొంటావంటే అది పరిశుద్ధాత్మ వలనని. అది దేవుని కృప అయి ఉన్నది. పరిశుద్ధాత్ముడు నీలో ఆ విధంగా ప్రవహిస్తాడు. అప్పుడు నీ యొక్క జీవితంలోకి దేవుని సమాధానం కృప ద్వారా వెంబడిస్తుంది. దేవుని నుండి వచ్చిన సమాధానము నీకు ఫలమిస్తుంది. నీ యొక్క జీవితంలో కృపా ఫలాలను అనుభవించగలవు. సరే, మనము నూతన నిబంధనలో అపోస్తులుడైన పౌలును చూచినట్లయితే కృపా అపోస్తులుడుగా అతడున్నాడు. క్రైస్తవులను హింసించడం ద్వారా అతడు దేవునికి మేలు చేస్తున్నానని ఊహించాడు. అతడు దేవుణ్ణి చాలా ఎక్కువగా బాధించాడు. యేసు అతడికి కనిపించాడు. అప్పుడు అతడు అంధుడయ్యాడు కదా. అతడు సరిగ్గా చేస్తున్నాననుకున్నాడు, కానీ అతడు సరిగ్గా లేడు. అతడు యేసును హింసించాడు. అదొక పెద్ద ఘనకార్యంగా భావించాడు. తర్వాత కాలంలో అతడు ఏ విధంగా పరిసయ్యుడుగా, బోధకునిగా, ధర్మశాస్త్ర ఉపదేశకునిగా ఉన్నాడో వివరించాడు. అయితే తర్వాత యేసును చూచాడు. అతడు అంధుడుగా ఏమీ లేనివాడుగా అయిపోయాడు. అతడు నిర్మించుకున్న సామ్రాజ్యమంతా కూల్చబడి క్రింద నుండి మరలా పైకి లేచాడు. సరే, అతని జీవితంలో నిర్మించుకున్న ప్రతిదీ కూల్చబడింది. మీరు నిజంగా ఆయన ఎవరో, ఆయన ఏమి నిర్మించాడో, ఎలా దేవునితో పోరాడాడో, మంచి కార్యం చేస్తున్నానని అతడు భావించి ఉన్నాడు. నన్నెందుకు హింసిస్తున్నావు? నీవెవరు? నీవెవరో ప్రభువా? ప్రభువా, నీవెవరో నాకు చెప్పండి. అయితే దేవుడు ప్రతి దానిని కూడా, ప్రతి ఒక్కరిని ఆశ్చర్యరీతిగా వాడుకుంటూ ఉన్నాడు. అతడు తప్పిపోయాడు. తన మహిమ నిమిత్తమై అతన్ని రక్షించాడు.
దేవుని కృప అతని జీవితంలో ఉంది. సరే, మనము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక చూద్దాము. కృపతో అతడు చేసి ఉన్నాడు. శ్రమనందుటకు అతడు కృప పొందుకొని ఉన్నాడు. అతడు కృప ద్వారా సమస్తమును చేశాడు. అయితే అది దేవుని నుండి వచ్చింది. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం, అది అతని విధేయత ద్వారా పొందుకున్నాడు. దేవుడు నీకు తోడుగా ఉంటే కార్యాలు చేయగలవు. సరే, మీరు దేవునితో ఉన్నప్పుడు శ్రమలనేవి వస్తాయి. మీరు దేవుని చేత రూపించబడాలి. మీకు అర్థమైనా అర్థం కాకపోయినా సరే, దేవుని కృప నాపై ఉన్నది. నిన్ను నీవు తృణీకరించుకోవలసి ఉంది. దేవుని రాజ్యంలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కుటుంబం ఉంటుంది, స్నేహితులు మరియు ఆశీర్వాదములు ఉంటాయి, వివాహము మరియు బిడ్డలను కనుట ఉంటాయి. ఇది నిజం. శోధన మీకొస్తుంది. సరే, అయితే ప్రతి శోధనలో కూడా జయించుటకు శక్తినిస్తాడు. ఆయన మీలో అనుగ్రహించిన దానిని చేయుటకు ఆయన శక్తినిస్తాడు. సరే, ఆరవ అధ్యాయము పౌలు ఇలా చెప్తున్నాడు, కాగా మేమాయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము. అనుకూల సమయమందు నీ మొర నాలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. మా పరిచర్య నిందింపబడకుండు నిమిత్తము ఏ విషయంలోనైనను అభ్యంతరమేమియు కలుగుజేయక శ్రమల యందును ఇబ్బందుల యందును ఇరుకుల యందును మిగుల ఓర్పు గలవారై ఉండవలెనని అపోస్తలుడైన పౌలు చెప్చున్నాడు. ఏదైనను ప్రారంభించుట అనేది సులభం, కానీ ముగించుట అనేది చాలా కష్టం. శ్రమల యందును ఇబ్బందుల యందును ఇరుకుల యందును దెబ్బల యందును చెరసాలలలోను అల్లర్లలోను ప్రయాసములోను జాగారములలోను ఉపవాసములలోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోనూ జ్ఞానముతోనూ దీర్ఘశాంతముతోనూ దయతోనూ పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోనూ సత్యవాక్యము చెప్పుట వలనను దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఘనత ఘనతల వలనను సుకీర్తి.
సుకీర్తుల వలనను దేవుని. అవును సంగమా, ఇది నిజము. మీరు దేవుని కృపకు ఆటంకముగా ఉన్న వాటిని మీరు వాటిని చంపి సిలువ వేయాలి. సరే, పరిచారకులమై ఉండి అన్ని స్థితులలో మమ్మును మేమే మెప్పించుకొంచున్నాము. మేము మోసగాండ్రమై నట్లుండియు సత్యవంతులము, తెలియబడని వారమైనట్లుండియు బాగుగా తెలియబడిన వారము, చనిపోవుచున్న వారమైనట్లుండియు ఇదిగో బ్రతుకుచున్న వారము. కృప ద్వారా వారి శ్రమలను భరించారు. కృప ద్వారా దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో, లక్ష్యంతో తయారు చేసి ఉన్నాడు. దేవుడు పిలిచిన దానిని చేయుటకు చేశాడు. శ్రమనందుటకు కృపను పొందాడు. దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చుటకు దేవుని కృప కావాలి. ఉమ్, అవును, మన యొక్క శ్రమలలో మనం కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొంటాము దేవుని లక్ష్యం కొరకే. సరే, మన లక్ష్యం కొరకే కృప అనుగ్రహించబడింది. శ్రమల ద్వారా అసాధారణమైన శక్తిని పొందుకుంటాము. శ్రమలలో సహితం బలాన్ని పొందుకుంటాము. శ్రమలను ఎదుర్కోవడం ద్వారా ఆధ్యాత్మికంగా బలపరచబడతాము, బలాన్ని పొందుకుంటాం. అది మీ జీవితాల్లో నిజం కావాలని నేను ప్రవచిస్తున్నాను. ఆ మాటలు మీకు ఇష్టముండదు, కానీ అది నిజము. మనలో ఏం పెట్టాడో దేవునికి తెలుసును. ఈ యుగము సమయమును గూర్చి ఆయనకు తెలుసును. రాబోవు తరము వారిని గూర్చి కూడా ఆయనకు తెలుసును. ఈ యొక్క తరములో పుట్టుచున్న వారిలో చిన్నపిల్లల్లో కూడా ఆయన ఆత్మను పెట్టుచున్నాడు. ఆయన యవనస్తులలోను పిల్లలలోను ఆయన కృపను పెట్టి ఉన్నాడు. ఆయన కృప ద్వారా మనం ఎదుగుచూ ఉన్నాము. అయినను ప్రభువైన యేసుక్రీస్తు వారు శ్రమలలో సహితము విధేయత చూపించారు. ఆయన దేవుని కుమారుడైనప్పటికీ అతని శ్రమలలో విధేయత కలిగి ఉన్నాడు. కృప ప్రేమించేటట్టు చేస్తుంది. సరే, ప్రేమ దేవుని యొద్ద నుండి వస్తుంది. అది మనకివ్వబడింది. దేవుడు ప్రేమించి యేసును మనకిచ్చాడు. కృప ప్రేమ ద్వారా పనిచేస్తుంది. నిజమైన కృప ప్రేమ ద్వారా పనిచేస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు తమ శ్రమలలో తన తండ్రికి విధేయత కలిగి ఉన్నాడు. దేవుని పిలుపుకు మీరెంతగా లోబడుతున్నారు? ఎంతగా చెప్పండి. ప్రభువైన యేసు విధేయత నేర్చుకుని ఉన్నాడు. సరే, మన మీద ఉన్న ప్రేమ చేత యేసుక్రీస్తు వారు సిలువకు విధేయుడై తన్ను తాను తగ్గించుకున్నాడు.
అందుచేతనే బైబిల్ చెప్తుంది, మీ యొక్క శరీరమును సజీవయాగముగా సమర్పించుకొనుడని. అయినప్పటికీ ప్రేమ లేకపోతే వ్యర్థం. ప్రేమ లేకపోతే అది మీకు పరలోకంలో నీతిగా ఎంచబడదు. అవును, ప్రేమ అనేది లేకపోతే మనం పరలోకంలో లెక్కించబడము. మనము గొప్ప విషయాలు ఆశిస్తాము. నేను ఈ ప్రవక్తలా ఉండాలి, ఆ ప్రవక్తలా ఉండాలి, నేను ఆ వేదిక మీద ప్రసంగించాలి అని కోరుకుంటాం. మనము ఏమీ లేని వారం కాము. మనం చూడలేని గొప్ప తలాంతు మనలో ఉంది. నిజం, తగ్గించుకోవాలి. పగిలిపోయిన ప్రజల గురించి మీకు తెలియకపోవచ్చు, అయితే పరలోక రాజ్యంలో నమోదు చేయబడింది. ఈ యొక్క విషయాన్ని తెలుసుకోవాలి. పరలోకంలో ఉంటాం. సరే,
నీవెవరో దూతకు తెలుసు. నీ కొరకు దూతలు పనిచేస్తూ ఉన్నారు. ఎందుకనగా నీవు కృపలో నడుస్తున్నప్పుడు నీకు ఏది అవసరమో దానిని నెరవేర్చుటకు దూతలు ఉన్నారు. నీవొక్కరివే చేయట్లేదు. దేవునితో నీవొక్కరివే చేయట్లేదు. సరే, మీరొంటరిగా లేరు. పరలోక రాజ్య దూత సైన్య సమూహము నీ కొరకు ఉన్నది.
వివిధ స్థాయిలలో వివిధ రకాల దూతలు ఉన్నారు. అది నిజం. మిఖాయేలు అను దూతను చూస్తున్నాం. చూడండి, ఈ దూత ఏమిటి? ఈ దూత ప్రధాన దూత అయి ఉన్నాడు. యుద్ధం చేశాడు. పరలోక రాజ్యంలో ఒక పోరాటం అనేది జరుగుతున్నది. ఇది సులభమైనది కాదు. మరికొంతమంది వచ్చారు. అది శక్తివంతమైనది. సరే, అయితే ప్రభువైన యేసు ప్రతి దానిని జయించి ఉన్నారు. యేసు ప్రతి అధికారమును మరియు చీకటి శక్తులను జయించి ఉన్నారు. మనము అధికారముతో వీటన్నిటినీ జయించగలము. ఆత్మీయ పోరాటం. సరే, మన శత్రువులందరూ మన కాళ్ళ క్రింద ఉంటారు. మనం కృపలో నడిచినప్పుడు అభివృద్ధి చెందుతాము. కనుక యేసయ్య శ్రమలను అనుభవించుటకు విధేయత చూపాడు. యేసుకు తన తండ్రి ఆశీర్వాదములు ఎంతో అవసరం. అయితే మనలో చాలా మందికి శ్రమ అనుభవించుట ఇష్టముండదు. యేసు తన అపారమైన ప్రేమను బట్టి సిలువను మోయుటకు ఆయన
ఎంతగానో లోబడి ఉన్నారు. తన జీవితమును పరలోకం కొరకు తెరిచారు.
యేసు నీటిలో బాప్తిస్మం పొందినప్పుడు తండ్రి సంతోషించి ఉన్నాడు. పరలోకం తెరవబడింది. పరిశుద్ధాత్ముడు పావురం వలె యేసు మీదకి వచ్చాడు. యేసుపై తండ్రి ఆశీర్వాదములు పొంగి పొర్లినవి. అవును.
దానిలో మనం నడవగలం. మన యొక్క ప్రార్థనా సమయంలో పరలోక ద్వారములు తెరవమని ప్రార్థిస్తాము. యేసు కొరకు పరలోకం తెరవబడి సమస్తము అనుగ్రహించబడినది. ఆయనకు అవసరమైనవన్నీ ఉన్నవి. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు వారు భాషలతో మాట్లాడసాగిరి. ప్రియ యవనస్తులారా, మీకు పరిశుద్ధాత్మ కావాలి. మీరెప్పుడైతే భాషలలో ప్రార్థన చేస్తారో అప్పుడు ద్వారాలు తెరవబడతాయి. అనేకమైన అసాధారణ కార్యాలు జరగడం మీరు చూస్తారు. అవును, ఇప్పుడు కూడా యేసు నామంలో తన ప్రజలను నింపును. తండ్రి, నీ పరిశుద్ధాత్మ కుమ్మరింపును వారిపై కృమ్మరించండి. తండ్రి, నీకు విధేయులుగా మార్చండి. యేసు నామంలో నీ సంఘంపై నీ విధేయత ఆత్మను కృమ్మరించండి నాయన. తండ్రి, యేసు నామములో వారికి కొత్త గుర్తింపును ఇవ్వండి. యేసు నామములో ప్రతి తప్పుడు గుర్తింపును కొట్టివేస్తున్నాను. దేవా, నీవు కాకుండా శత్రువు నీ ప్రజలపై మోపుటకు ప్రయత్నిస్తున్న ప్రతి తప్పుడు గుర్తింపును రద్దు చేస్తున్నాను. యేసు నామములో వీరందరూ క్రీస్తు యేసు ఉద్దేశించిన గుర్తింపులో ఉందురుగాక. దైవికమైన శక్తి నీ ప్రజలను ఇప్పుడే తాకి వారిని స్వస్థపరచునుగాక. దేవా, వారు తప్పుడు స్థలంలో ఉండి వేరే స్వరాన్ని వింటున్నారేమో. యేసు క్రీస్తు నామములో ఇప్పుడే నీవు ఏర్పరచుకున్నటువంటి సంఘంలో వీరిని భాగములుగా అవయవములుగా చేయమని ప్రార్థిస్తున్నాము. నీ యొక్క శరీరంలో వీరిని భాగముగా ఏర్పరచుకున్నారు. యేసునామంలో కార్యం చేయండి. నీ ప్రజలను తాకి ఆశీర్వదించండి యేసు నామములో. ఇప్పుడు మీరు ఎవరైనప్పటికీ దేవుని రాజ్యంలో చేర్చబడండి. దేవుని రాజ్యంలోనికి రండి. మీకు ఇక లోకంలో నిలబడాలని లేనప్పటికీ అయితే మీరు దేవుని రాజ్యంలో కూర్చుంటున్నారు. యేసు నామములో, యేసు నామములో. ఇది మీ యొక్క జీవితంలో అనుగ్రహించబడిన దేవుని కృప అయి ఉంది. దానికి లోబడండి. ఒకవేళ ఇంకనూ కూడా మీరు వ్యతిరేకిస్తున్నారేమో, ఇప్పుడే మీ హృదయాలను మీ జీవితాలను ప్రభువైన యేసు క్రీస్తుకు సమర్పించుకోవాలి. దేవునికి లోబడండి. యేసు నామములో మీరు లోబడాలి. మీరు దేవునికి లోబడాలి.